భయభక్తులు అంటే జ్ఞానం, భయభక్తులు అంటే ధ్యానం, భయభక్తులు అంటే విధేయత, భయభక్తులు అంటే సహవాసం. ఇవి ఎవరు కలిగి ఉన్నారో వాళ్ళు. కనుక జ్ఞానంతో వచ్చి, ధ్యానంతో వచ్చి, విధేయతతో వచ్చి, ఆయన సహవాసమునకు మనల్ని పిలిచాడు కాబట్టి సహవాసంలోకి వచ్చి నువ్వు పూజ చేస్తే ఆ పూజకి తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొడితే ఏమైపోతాం? This kind of worship, this kind of sacrifice the Lord desires very much. దేవుడికి చాలా ఇష్టం అండి ఇలాంటి పూజ అంటే. అందుకే ఈ రోజు నుంచి మనం అలా చేద్దాం. దీన్నే తిరగేసి ఇంకో మాటలో కొత్త నిబంధనలు యేసు ప్రభు ఏమన్నాడు? తండ్రిని ఆరాధించగోరు వారు ఆత్మతోనూ సత్యం.